నమస్తే సయ్యద్ రఫీ గారు, welcome to icon politics.
నమస్తే నిహాల్ పాషా గారు, మీకు ఐకాన్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.
నమస్తే సార్. ఇప్పుడు ఏదైతే యాంకర్ శ్యామల YSRCP అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల గారు ఏమన్నారంటే, ఏదైతే TDP సోషల్ మీడియా తోడేళ్ళని సంబోధించడం జరిగింది, కేవలం కేవలం ఒక మనిషిని అరెస్ట్ చేసి చేతులు దులిపేసి మహిళల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంది, మహిళలంటే మీకు గౌరవం ఉందని చెప్పేస్తే ఎలాగా, ఇలాగే రాష్ట్ర వ్యాప్తంలో ఉన్న చాలా మంది TDP సోషల్ మీడియాలో ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే అసభ్యంగా ఫోటోలు పెట్టడం కానీ, YSRCP మహిళలు కానీ వీళ్ళందరినీ ట్రోల్ చేస్తున్నారో, సో వాళ్ళందరి పైన మీరు ఎందుకు కేసు ఫైల్ చేయట్లేదని యాంకర్ శ్యామల గారు చెప్పడం జరుగుతుంది. సో దాని పట్ల దాని పట్ల మీరేమంటారు సార్?
ఆ పాషా గారు, ఈ శ్యామల కొత్తగా వైసీపీలో చేరింది, చేరటంతోనే ఆమెకి అధికార ప్రతినిధి ఇచ్చారు. కొత్తగా వైష్ణవ మతం తీసుకున్న వాళ్ళకి ఒళ్ళంతా నామాలే అని ఒక పాత సామెత ఒకటి గుర్తుకొచ్చింది నాకు.
ఓకే.
ఈమె చరిత్ర ఈమె చరిత్ర ఏంటి, ఈమె ఏంటి మొత్తం చూసాం కదా. బెట్టింగ్ యాపుల్లో దోషిగా దొరికిపోయి స్టే తెచ్చుకొని కొనసాగుతుంది. ఈమె TDP కి శుద్ధులు చెప్పడానికి వచ్చింది.
Okay.
ఒకసారి ఒకసారి ఆమె గుర్తుందో లేదో, అప్పుడు అప్పుడు ఆమె వైసీపీలో ఉందో లేదో, అసెంబ్లీ సాక్షిగా ఇప్పుడున్నటువంటి జైల్లో ఉన్నటువంటి వంశీ ఎవరైతే ఉన్నాడో వాటితో పాటు కొడాలి నాని, రోజా వీళ్ళందరూ కూడా Chandrababu naidu గారి భార్య మీద, సతీమణి మీద చేసినటువంటి ఆరోపణలు, ఆమె శీలాన్ని హననం చేస్తూ మాట్లాడిన మాటలు చూసి జగన్మోహన్ రెడ్డి నవ్వుకున్నాడు అనే విషయం తెలుసుకొని సిగ్గు పడమని చెప్పి నేను యాంకర్ శ్యామలాకి చెప్తా ఉన్నా.
ఓకే.
అప్పుడు ఎక్కడున్నావమ్మా నువ్వు? అప్పుడు ఏ ఏ బెట్టింగ్ యాప్ల్లో యాడ్లు ఇస్తున్నావు? ఇవాళ నువ్వు నీతులు చెప్పడానికి వచ్చావు.
Okay.
డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని, దళితుడైనటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని కొట్టి చంపి శవాన్ని డోర్ డెలివరీ చేసి ఎమ్మెల్సీ ఆనందబాబు ఇంటికి తీసుకొచ్చి నువ్వు పూడ్చుకుంటావో కాల్చుకుంటావో అని చెప్పినటువంటి ఎమ్మెల్సీని భుజాన చేసుకుని తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆ రోజు ఎందుకు అడగలేదమ్మా? నువ్వు ఏ సినిమాల్లో యాక్ట్ చేస్తున్నావు అప్పుడు?
ఇవాళ చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేస్తే అందరినీ అరెస్ట్ చేయాలంటున్నావా? మీ పార్టీ వాళ్ళు ఒక సైకో లాగా, సైకో డాగ్స్ లాగా మా మారి మహిళల శీలాన్ని హననం చేస్తూ Chandrababu naidu గారిని, వాళ్ళ కుటుంబాన్ని, లోకేష్ని, వాళ్ళ భార్యని, Pawan Kalyan ని, వాళ్ళ భార్యని, బోరుగడ్డ అనిల్ ఏం మాట్లాడాడో ఒకసారి గుర్తుందా? ఎవరు మాట్లాడిచ్చారో తెలుసా నీకు? నందిగం సురేష్ ఏం మాట్లాడాడో తెలుసా? ముందు నీ పార్టీ ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు మహిళలకి ఎంత అగౌరవపరిచారో, వాళ్ళని ఎన్ని రకాల తిప్పలు పెట్టారో, ఎన్ని హత్యలు జరిగినాయో, ఎన్ని మానభంగాలు జరిగినాయో ఒక్కసారి తెలుసుకొని, రాసుకొని, అవగాహన తెచ్చుకొని అప్పుడు మీడియా ముందుకు రా. ఊరికనే ఏదో పదవి ఇచ్చారు కదా అని చెప్పేసి నీతులు మాట్లాడతాను బయలుదేరావా? సిగ్గు లేదా శ్యామ శ్యామల నీకు? తప్పు చేసిన వాడిని శిక్షించాం, ఎప్రిషియేట్ చేయాలి నువ్వు.
సార్
మా మా పార్టీ వాడైనప్పటికీ కూడా అతను క్షమార్పణ చెప్పిన కిరణ్ అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేసి నాలుగు కేసులు పెట్టి అరెస్ట్ చేశాం. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా మా కూటమి నాయకుల మీద, వాళ్ళ భార్యల మీద, వాళ్ళ పిల్లల మీద మాట్లాడినప్పుడు ఎప్పుడైనా ఖండించాడా? ఎవరి మీదైనా చర్యలు తీసుకున్నాడా? పైగా నవ్వుకున్నాడు. Chandrababu naidu గారి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళినటువంటి ఎవరైతే ఉన్నాడో జోగి రమేష్, అతనికి మంత్రి పదవి ఇచ్చాడమ్మా, తెలుసుకోను. ఇలాంటి పనులు చేసి నువ్వు కూడా ఆ రోజు అప్పట్లో వైసీపీలో చేరి నువ్వు కూడా మాట్లాడుంటే నీకు కూడా పదవులు వచ్చాయి. ఇప్పుడు ఓడిపోయిన పార్టీలో చేరి ఏదో నువ్వు ఆ శ్మశానంలో బొగ్గులు ఏరుకునే పని చేస్తున్నావు. నువ్వు ఆ శ్మశానంలో చేరి బొగ్గులు ఏరుకునే పని చేస్తున్నావు.
ఓకే.
కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, TDP గురించి మాట్లాడు.
అంటే ఇదే కూటమి నాయకులు కానీ ఇదే కూటమి పార్టీ కానీ బరితెగింపు రాజకీయాలు చేస్తున్నాయి. ఒక వ్యక్తిని కావాలని మీరే స్క్రిప్ట్ ఇచ్చి మీరే ఆ చెప్పించి అదే వ్యక్తిని సో మళ్ళీ మీరే అరెస్ట్ చేస్తున్నారు. దీన్ని బట్టి మీరు చూసుకోవచ్చు ఇంత ఎంత బరి తెగించారో, ఎంత స్క్రిప్టెడ్ రాజకీయాలు చేస్తున్నారని యాంకర్ శ్యామలా గారు చెప్తున్నారు. దానిపైన మీరేమంటారు సార్?
నిన్న వైఎస్ షర్మిల ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ ఈ రకమైనటువంటి ఆరోపణలు, ఈ రకమైనటువంటి శీలం హన హననాలు చేసి, వ్యక్తిత్వ హననాలకు చేసి పాల్పడే సంస్కృతి తెచ్చిందే వైసీపీ అని.
షర్మిల మీద చేసినటువంటి ట్రోలింగ్లు ఏంటి? షర్మిల శీలం మీద చేసినటువంటి ట్రోలింగ్లు ఏంటి? వాళ్ళ పిల్లల మీద చేసిన ట్రోలింగ్లు ఏంటి? తన తల్లి మీద చేసిన ట్రోలింగ్ ఏంటి అని చెప్పి నిన్న ఆమె అడిగింది.
అది ఫేక్ అకౌంట్ పెట్టి కూటమి నాయకులు వాళ్ళే ట్రోలింగ్ చేయించారని YSRCP వాళ్ళు అంటున్నారు.
ఫేక్ అకౌంట్ లో కాదో పోలీసులు తేల్చారుగా. రవీందర్ రెడ్డి వాళ్ళు చేశారని ఒప్పుకున్నారు వాళ్ళు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఒక్కడే రాజశేఖర రెడ్డికి పుట్టాడంట, వైఎస్ షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదంట. అంటే ఏంటి? విజయమ్మ శీలాన్ని శంకించడమే కదా. కాస్త తెలుసుకో అమ్మా, సిగ్గుండాలా? ఏదో వచ్చింది కదా అని ఇందాక నేను చెప్పాను కదా, కొత్తగా చేరిన వైష్ణవ మతంలో కొత్తగా చేరిన వాళ్ళకి ఒళ్ళ ఒళ్ళంతా నామాలు అని నువ్వు నామాలు పెట్టుకొని తిరిగితే ఇక్కడ ఎవరు నమ్మరు.
ఓకే.
వైసీపీ చరిత్ర ఏంటో, జగన్మోహన్ రెడ్డి చరిత్ర ఏంటో, సొంత బాబాయిని చంపి గుండెపోటని ఆ తర్వాత దాన్ని నమ్మించి చంపిన వాళ్ళని ఏ రకంగా కాపాడాడో, ఆ వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె ఏ రకంగా ఇప్పటికీ ఫైట్ చేస్తుందో తెలుసుకో నువ్వు.
సునీతారెడ్డి గారు.
సునీతారెడ్డి, ఇవన్నీ నీ దగ్గర పెట్టుకొని నువ్వు శుద్ధులు చెప్పడానికి బయలుదేరావా? ఆపమ్మా ఆపు, ఇంకా నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఓకే సార్, మళ్ళీ ఇదే కూటమి నాయకులు స్క్రిప్ట్ ఇచ్చి చదివించి కావాలని చేసి మళ్ళీ వాళ్ళే డ్రామాలు డ్రామాలు ఆడుతున్నారు వీళ్ళందరూ చెప్తున్నారు. దాని పట్ల మీరేమంటారు సార్? వీళ్ళే స్క్రిప్ట్ ఇస్తున్నారా లేకపోతే కూటమి మీ పార్టీ నుంచి ఏమైనా స్క్రిప్ట్ ఇస్తున్నారా? అదే చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తికి అదే స్క్రిప్ట్ చదివించి మళ్ళీ మీరే అరెస్ట్ చేపిస్తున్నారా ఏమన్నా?
ఇప్పుడు ఎవరు స్క్రిప్ట్లు ఇస్తున్నారో ఎవరు రాస్తున్నారో అతను చెప్పాడు కదా, పోసాని మురళి, సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇస్తాడు, Pawan Kalyan భార్య మీద వాళ్ళ పిల్లల మీద మాట్లాడమంటాడు, మళ్ళీ ఇంకోసారి స్క్రిప్ట్ ఇస్తాడు, చంద్రబాబు చంద్రబాబు భార్య మీద మాట్లాడమని స్క్రిప్ట్ ఇస్తాడు, అలాగే ఇంకోసారి లోకేష్ మీద లోకేష్ భార్య మీద స్క్రిప్ట్ ఇస్తాడు, అవన్నీ మాట్లాడమంటాడని చెప్పి పోసాని మురళి బయట పెట్టాడు కదా. ఒకసారి విన్నావా నువ్వు? అప్పుడు ఏమైనా నీ నీ మీద పెట్టిన బెట్టింగ్ కేసుల్లో పడి తిరుగుతున్నావేమో. పోసాని మురళి ఏం చెప్పాడో ఒకసారి తెలుసుకో. ఇలా స్క్రిప్ట్లు ఇచ్చి మాట్లాడిచ్చే సంస్కృతి జగన్మోహన్ రెడ్డిది,
Okay.
Chandrababu naidu గారిది కాదు.
Okay.
భారతదేశ రాజకీయ రంగంలో జాతీయ రాజకీయాల నుంచి ప్రాంతీయ రాజకీయ మచ్చలేని నాయకుడు Chandrababu naidu గారు. ఇలాంటి వాటిని ప్రోత్సహించడు.
Okay.
స్వచ్ఛందంగా వైఎస్ భారతి మీద పెట్టినటువంటి ఆ వీడియోని తొలగించి అతన్ని అరెస్ట్ చేయడం ద్వారా మీ పార్టీ వాళ్ళకు కూడా, మా పార్టీ వాళ్ళకు కూడా ఒక గట్టి సంకేతం ఇవ్వాలని అతను అరెస్ట్ చేయించాడు. ఏ మహిళ మీద కూడా మాట్లాడకూడదని చెప్పి, పోస్టులు పెట్టకూడదని చెప్పి, ఒక మంచి రాజకీయ వాతావరణం ఉండాలని చెప్పి పెడితే దాంట్లో కూడా నువ్వు బొక్కలేరుతా ఉన్నావా, భూతద్దం పట్టుకున్నావా? నువ్వు చేరిందే శ్మశాన పార్టీ, అందులో బొగ్గులు ఏరుకుంటే ఏం మాట్లాడిందమ్మా నీకు?
ఓకే సార్, ఇప్పుడు ఏదైతే లాస్ట్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో దిశ యాప్, దిశ చట్టం ఉండేది మహిళల పైన. ఇప్పుడు ఆ దిశ యాప్ కూడా ఎక్కడ ఉందో లేదో అసలు కనుమరుగైన పరిస్థితి మనం చూసాము. జగన్మోహన్ రెడ్డి గారు ఏది పెట్టినా కానీ దాన్ని నాశనం చేసే దిశగా Chandrababu naidu గారు కానీ వాళ్ళ కూటమి పార్టీ కానీ చేస్తుంది అని వీళ్ళందరూ అంటారు. దాని పట్ల మీరేమంటారు సార్? నిజంగా దిశ యాప్ మొత్తం తీసేశారా మీరు?
అసలు దిశ చట్టము అసెంబ్లీలో చేస్తే కేంద్ర ప్రభుత్వం రెండు సార్లు వెనక్కి పంపించింది. అది అసలు చట్టమే కాలా. చట్టమే కాని దానికి దిశ పోలీస్ స్టేషన్ పెట్టాడు. దానికి రూల్స్ లేవు, ఏమీ లేవు. దిశ యాప్ అని చెప్పేసి బలవంతంగా అందరి చేత డౌన్లోడ్ చేయించుకున్నాడు. చట్టం లేని దాన్ని పెట్టి ఏదో దానివల్ల ఏదో మేలు జరిగిందని ఆ రకంగా వీళ్ళేదో ఆ భ్రమల్లో బతికారు. ఇప్పుడు అంతకంటే కఠినమైనటువంటి చట్టాలు తెచ్చాం, యాప్ తెచ్చాం, ట్వంటీ ఫోర్ అవర్స్లో శిక్షిస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ గస్తీ. ఆ రోజు గంజాయిని విచ్చలవిడిగా సప్లై చేసి యువకుల చేత తాగించి మహిళల మీద నేరాలు చేయడానికి పాల్పడ్డారు. అలాంటి కార్యక్రమాలు మొత్తం ఈ రాష్ట్రంలో ఉండకూడదని చెప్పి గట్టి ప్రయత్నం చేస్తున్నాం. హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు అంతకంటే మంచి యాప్ తీసుకొచ్చి పెట్టాం. కావాలంటే వెరిఫై చేసుకోమనండి, ఊరికనే గాల్లో మాట్లాడటం కాదు.
Okay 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 sir, next ఇదే YSRCP వాళ్ళు ఇంకో మాట అనడం జరుగుతుంది. సో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళల పైన కానీ ఆ ఏదైతే చిన్న పిల్లల పైన కానీ అఘాయిత్యాలు జరుగుతున్నాయి. సో దానిపైన మీరందరూ ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇదే కూటమి నాయకుల్ని కానీ కూటమి పార్టీని కానీ ఏదో ఒక సో ఒక ఐటీడీపీ సోషల్ యాక్టివిటీస్ ఆయన్ని తీసుకొని పట్టుకొచ్చి లోపలేచారు. సో ఆంధ్ర రాష్ట్రం ఉన్న మహిళల పరిస్థితి ఏంటి? వాళ్ళు బయట ఆ, స్వచ్ఛందంగా తిరగలరా ఇదే కూటమి పార్టీ వచ్చిన తర్వాత అని వీళ్ళందరూ ప్రశ్నిస్తున్నారు. దాని పట్ల మీరేమంటారు సార్?
ఇప్పుడు శ్యామల ఒంటరిగా తిరగలుగుతుందా లేదా? ఆమె ఒంటరిగా తిరిగే పరిస్థితి లేదా ఆంధ్రప్రదేశ్లో?
ఉమ్.
ఆమె హైదరాబాద్లో ఉండి మాట్లాడుతుందా? ఇక్కడికి రమ్మనండి. విజయవాడ వస్తుందో, రాజమండ్రి వస్తుందో, గుంటూరు వస్తుందో, కాకినాడ వస్తుందో, అనంతపురం వస్తుందో, స్వేచ్ఛగా తిరగలుగుతుందో లేదో. స్వేచ్ఛగా జగన్మోహన్ రెడ్డి తిరగలుగుతున్నాడు. Chandrababu naidu గారు బయట బయలుదేరితే ఇంటికి తాడు కట్టాడు, పర్మిషన్ ఇచ్చేవాడు కాదు, మీటింగ్లు పెట్టించుకునేవాడు పెట్ట పెట్టనిచ్చేవాడు కాదు, ఒక ఒక ధర్నా చేయనిచ్చేవాడు కాదు. ఏదైనా ఆందోళన చేస్తామంటే ఇంటి దగ్గర పోలీసుల్ని కాపలా పెట్టేవాడు. ఇవాళ స్వేచ్ఛగా ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు చే పిలుపునిస్తే మూడు పిలుపునిచ్చాడు, జనం రాక వెలవెలపోయి మార్చుకున్నాడు. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా చేతులు ఎత్తేసి అభ్యర్థులను విత్డ్రా చేసుకున్నాడు. స్వేచ్ఛగా ఉంది ఆంధ్రప్రదేశ్. ధర్నా చౌక్ దగ్గరకు వచ్చి శ్యామలాని కూర్చొని ధర్నా చేయమనండి, ఎవరైనా అబ్జెక్షన్ చేస్తారేమో చూద్దాం. నువ్వు హైదరాబాద్లో కూర్చొని మాట్లాడటం కాదు.
Okay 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 so thank you sir, మా icon politics వచ్చినందుకు.